చూస్తున్నారు కదండి, అక్బర్ బాదుషా అనమాట. వీటిని అక్బర్ బాదుషా అంటారు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించే ఇవి స్వీట్ షాప్లోనే దొరుకుతాయి. ఇంట్లో చేసుకోవటం చాలా కష్టం ఇవి. కానీ నేను ఈజీ ప్రాసెస్లో మీరు ఎలా చేసుకోవాలో చూపించాను. మీరు అందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా సూపర్గా వచ్చింది అక్బర్ బాదుషా అయితే. ప్లీజ్ మీరు అందరూ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. సూపర్గా వచ్చినాయి అక్బర్లు అయితే.
ఓకేనండి, ఇప్పుడైతే మనం మైదా అది పోసేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాం. చాలా ఈజీ అండి. మైదా, పంచదార, అమోనియా పౌడర్, బేకింగ్, కిస్మిస్, ఆయిల్, ఇంతేనండి. యాలకుల పొడి. ఇప్పుడైతే మైదా పోసేస్తున్నానండి. ఇదిగోండి, ఇది కేజీ మైదా డబ్బాతో 2 డబ్బాలు వచ్చింది. కాటాతో అయితే కేజీ మైదా. ఇదిగోండి, మైదా అయితే పోసేసాను నేను. ఓకేనండి, ఈ గెంటతో ఒక గెంట పోసేసాను ఆయిల్. ఇదిగో మళ్ళీ ఇంకో గెంట పోస్తున్నాను. 2 గంటల ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ మీరు ఈ ఆయిల్ బదులు వెన్న అయినా తీసుకోవచ్చు, బటర్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్ తీసుకున్నాను, లేదంటే డాల్డా అయినా తీసుకోవచ్చు. శుభ్రంగా ఈ ఆయిల్ మొత్తం పిండి పట్టే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేసి మనం పిండి కలుపుకున్నాక ఇట్లా ముద్దకు రావాలి మనకి పిండి. ముద్దకు వచ్చి రానట్టు, వచ్చి రానట్టు, ముద్ద ఇట్లా ముద్ద కడితే ముద్దకు వచ్చి రానట్టు. ఇది అమోనియా పౌడర్ అండి. అమోనియా పౌడర్ అంటారు, బిస్కెట్ సాల్ట్ అంటారు. ఇది ఒక ఇదిగోండి 2 స్పూన్లు సుమారు ఇది తీసుకున్నాను నేను. బేకింగ్ ఒక స్పూన్ సుమారు బేకింగ్ తీసుకోవాలండి. ఇదిగోండి, బేకింగ్ పౌడర్ 1 స్పూన్ సుమారు బేకింగ్ తీసుకున్నాను. అమోనియా పౌడర్ 2 స్పూన్లు తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో నీళ్లు పోస్తున్నానండి. ఇదిగో నీళ్లు పోసి ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ ఆ 2 పౌడర్లు ఈ నీళ్ళల్లో మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలా కలిపేటప్పుడు లైట్ గా అమోనియా పౌడర్ స్మెల్ వస్తుంది, ఏం అవ్వదు, మంచి స్మెల్ అది. పీల్చుకుంటే కొంచెం ఘాటుగా ఉండిద్ది ఆ స్మెల్, అయినా ఏం కాదు. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చిన్నగా మైదా కొంచెం కొంచెం లాక్కుంటా దీంట్లోకి స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని శుభ్రంగా మైదా మొత్తం కలిసే విధంగా మదాయించేసుకోవాలి. ఓకే అండి, నీళ్ళు చాలపోతే కొంచెం నీళ్లు పోసుకుంటున్నాం. మళ్ళీ మధ్య మధ్యలో నీళ్లు చూసుకొని మీరు మదాయించుకుంటూ ఇట్లా కలుపుకోవాలి పిండి. ఒక 5 నిమిషాల పాటు మర్దన చేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాల నుంచి ఇలా మదాయిస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇట్లా గట్టి గట్టి కొట్టేస్తే సౌండ్ కూడా చూడండి, ఎట్టో 10-20 సార్లు కొట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కొద్దిసేపు అట్లా కొట్టేశాక బండకేసి ఇంక ఇలా అయింది మనకి పిండి వచ్చేసి. ఇదిగోండి, ఇలా ఇంత స్మూత్ గా ఉండాలి. చూసారు కదా, ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకుంటే దీని మీద ఒక తడి కొట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా అట్లా కొట్టే పని ఉండదు మీకు. నాకు వెంటనే కావాలి కాబట్టి అట్లా కొట్టేసాను అనమాట. ఒక ఖాళీ పళ్ళెం తీసుకున్నా, మైదా ఒక పళ్ళెంలో మైదా చల్లుకుంటున్నాను. పక్కన కొద్దిగా పెట్టుకున్నాను. చేతులకు మైదా రాసుకున్నాను శుభ్రంగా. కొంచెం తీసుకున్నాను పిండి. ఇదిగోండి, ఇలా చేసేసాను.
చూస్తున్నారు కదా, ఇలా చేసుకున్నాను ఒక ముద్ద. ఇదిగోండి ఈ సైజు ముద్ద, మొత్తం ఈ సైజు ముద్దలు ఇలా ఇలా చేశాను. ఇదిగోండి ఈ సైజు ముద్దలు మొత్తం ఇదే పిండి, మొత్తం ఇదే సైజు ముద్దలు. ఓకేనండి, అయిపోయినాయి ముద్దలు మొత్తం చేసుకోవటం అయితే. ఇదిగోండి ముద్దలు అయితే ఇంకా అయిపోయినాయి. మీరు ఏం చేస్తారంటే మీకు చేసుకోవటం లేట్ అయింది కాబట్టి ముద్దలు చేసుకున్నాక దీని మీద ఒక తడి క్లాత్ గట్టిగా పిండి దీని మీద కప్పేసుకొని ఎప్పుడు ముద్ద అప్పుడు తీసుకోండి. నేను ఇంకా డైరెక్ట్ గా చేసేసుకుంటున్నా, నేను నాకు ఫాస్ట్ గానే అయిపోతాయి. ఇదిగోండి ఒక ముద్ద తీసుకొని ఇదిగోండి అరి చేతిలో పెట్టుకొని ఇలాగా ఇదిగోండి ఇలాగ అనాలి. ఇలాగ అన్నాక మధ్యలోకి వచ్చేసిద్ది అదంతా. ఇదిగోండి ఇట్లా ఎక్కడ గతుకులు లేకుండా మనకి నీట్ గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చాక ఇది ఒక ఏళ్ళతోటి ఇట్లా పెద్ద ఏళ్ళతోటైనా ఇట్లా హోల్ చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకుంటున్నాను. మైదా జల్లిన పళ్ళెంలో పెట్టేశాను. మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నా చూడండి. మళ్ళీ ఇంకో ఇదిగోండి సేమ్ ఇలానే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా చేయాలి. మధ్యలో మళ్ళీ ఇలా అనుకోవాలి, మళ్ళీ తిప్పాలి, మళ్ళీ ఇలా అనాలి. పెద్ద ఏళ్ళతో ఇదిగో ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ పక్కన పెట్టేస్తున్నాను. అక్కడ మైదా జల్లుకున్న పళ్ళెం ఉందిగా అందులో పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా అన్ని ఇంక ఇదే ప్రాసెస్ లో మొత్తం బాదుషా షేప్ లోనే చేసేసుకోవాలి. ఇది కూడా ఇదిగోండి ఇలాగా ఇట్లా చూస్తున్నారు కదండి. ఇదిగోండి మీ చేయి కరుచుకుంటుంది అనుకుంటే కొంచెం మైదా జల్లుకోండి. ఇలాగా మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇదిగోండి ఇంక ఇలానే అన్ని ఇదే విధంగా మీకు చూపించడానికి నేను స్లోగా చేసి చూపించా, కానీ ఇంకా నాకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఇంత స్లోగా అవసరం లేదు, నాకు వెంటనే అయిపోతాయి. అంత ఒక 10 నిమిషాల్లో మొత్తం చేసేస్తాను. మీకు కొంచెం లేట్ అయిద్ది అనుకున్న వాళ్ళు తడి పట్టేసేసుకోండి. ఓకే అండి, మొత్తం అయిపోయాక చూపిస్తాను. ఓకేనండి, అయిపోయింది బాదుషా చేసుకోవటం అయితే. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి, చాలా చాలా బాగా వస్తాయి. ఓకే అండి, కళాయి పెట్టేస్తున్నా పొయ్యి మీద, కళాయి పెట్టేసుకున్నాను అండి. ఓకేనండి, నేనైతే ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఫ్రెష్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాకరానిద్దామండి, కొద్ది కాగాలి ఆయిల్. ఫుల్ హీట్ అవ్వకూడదు, అలా లైట్ హీట్ ఉండకూడదు. చూపిస్తాను మీకు.
ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడైతే వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఈరోజు మా చిన్నబాబు చూపిస్తున్నాడు వీడియో. చాలా లైట్ హీట్ మీద వేసుకోవాలండి, మళ్ళీ ఇంకోసారి కుదిరితే వచ్చేసుకోండి ఇలా వేసేటప్పుడు. ఇదిగోండి, చాలా లైట్ హీట్ మీద వేసుకోవాలి. చూడండి, నేను వేసేటప్పుడు ఇంకా లేగవట్లేదు, అవి నేను వేస్తానే ఉన్నా లేగట్లా. నేను రెండు చేతులతో వేస్తానండి, ఎందుకంటే ఫాస్ట్గా వేయాలి కాబట్టి. చూస్తున్నారు కదా, అలా నాలుగు నాలుగు వేసినా ఏం అవ్వదు, విడిపోతాయి తర్వాత అయినా, ఇబ్బంది ఏం భయం ఏం పడక్కర్లే మనం. ఇదిగోండి ఇలాగా ఆయిల్ నేను దగ్గర దగ్గరగా 4 కిలోల దాకా పోసుకున్నానండి. నాకు ఆయిల్ అంతా మిగిలిపోయిద్ది, మళ్ళీ నేను దేనికో దానికి యూజ్ చేసుకుంటా. మీరు కొంచెమే పోసేసుకోండి ఆయిల్. చాలా లైట్ హీట్ మీద వేయాలండి. ఎందుకక్క అంటే ఫుల్ హీట్ మీద వేస్తే గుల్ల రాదు మనకి, గట్టిగా కటువుగా అయిపోతాయి. చాలా లైట్ హీట్ మీద వేస్తే మనకి గుళ్ళు వస్తాయి, కటువుగా కూడా ఉంటాయి, కటువుగా కూడా ఉండకుండా ఉంటాయి. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇలా చాలా లైట్ హీట్ మీద వేసి మంట చాలా సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలానే వదిలేయాలి. వీటిని వదిలేస్తే స్లోగా అవే నిదానంగా లెగుస్తాయి పైకి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట అక్బర్లు అనేవి. ఇవి కొంచెం ఇదిగోండి మొత్తం వేసేసాను నేను. కొంచెం ఇవన్నీ రావటానికి మనం కలపకుండా ఇలా ఆయిల్ ఇలా అనుకోవచ్చు. ఆయిల్ అయితే ఇలా అనొచ్చు. నేను కొన్ని కొన్ని లేసినాయి, ముందేసినాయి, కతమాయి లెగవలేదు. ఇదిగోండి ఇలా ఇలా అంటా ఉండొచ్చు. చిన్న చిన్నగా నిదానంగా లెగుస్తాయండి అవి కూడా పైకి.
ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇవైతే ఇప్పుడు కలుపుకుందాం మనం. చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టాను, అన్ని పొంగినాయి చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టా. ఇప్పుడు కొంచెం హీట్ పెంచుకుందామండి. ఇవన్నీ పైకి లేసినాయి కదా, కొంచెం గట్టి పడ్డాయి మనకి. ఇప్పుడు హీట్ పెంచుకుందాం మనం. హీట్ పెంచుకొని వీటిని కొద్దిగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకుందాం. చూస్తున్నారు కదండి, ఇంకా సరిపోద్ది. ఈ కలర్ మనకి మంచిగా వచ్చింది కాబట్టి కలర్, ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈరోజు ఇలాగా ఈ కలర్ వస్తే తీసి ఒక వెడల్పు పళ్ళెంలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారే విధంగా ఆరబెట్టుకోవాలి. మొత్తం తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి వీటిని. పాకం ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను మీకు నేను. కొంచెం వెరైటీగా ఉండుద్ది అక్బర్ బాదుషా పాకం అంతా, ప్రాసెస్ అంతా వెరైటీగా ఉండుద్ది ఇది. చూస్తున్నారు కదా, ఇదిగోండి అక్బర్లు అయితే ఆరిపోయినాయి పూర్తిగా, పూర్తిగా చల్లారిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే పాకం పెట్టుకున్నాం. ఇదిగోండి నేను కేజీన్నర దాకా తీసుకున్నాను పంచదార. కేజీన్నర, కేజీ మైదాకి కేజీన్నర దాకా పట్టింది పంచదార. ఇదిగో నీళ్ళు ఒక అర లీటర్ నీళ్లు పోసాను. ఇంక ఇప్పుడైతే ఓకేనండి, ఇప్పుడు మనకైతే పొంగు వచ్చింది పాకం. నేనైతే కొంచెం 10 యాలకుల వరకు దంచేసుకున్నాను యాలక్కాయలు. ఇంకొంచెం రావాలండి పాకం, ఇంకొద్దిగా రానిచ్చి చూసుకుందాం. నేను ఈ కళాయి స్టీల్ కళాయి శుభ్రంగా ఆయిల్ కళాయి ఆయిల్ తీసేసా, కడిగా నీట్ కడిగి పెట్టుకోవాలి. అంతే ఆయిల్ కళాయిలో అలానే పెడితే పాకం రాదు, పాడైపోయింది. ఓకేనండి, పాకం అయితే మనకు వచ్చేసింది. నేనైతే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇదిగోండి ముదురు పాకం అనమాట. కొంచెం ముదురు తీగ రావాలి. ఇదిగో ఈ తీగ ముదురు తీగ రావాలి మనకి. ఇదిగోండి ఇట్లా కొంచెం లావు రావాలి తీగ. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి, కొద్దిగా తీసుకొని ఇదిగోండి తీగ ఇట్లా లావుగా ముదురుగా రావాలి బాగా. ఇలా వస్తే ఇంక సరిపోద్ది మనకి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు నిమ్మకాయ ఒక్క బద్ద తీసుకున్నాను నేను. ఇదిగో ఒక్క బద్ద తీసుకొని పిండా సరిపోయింది. ఇంక ఇప్పుడు ఇది దించేసుకుందాము. ఇంకా ఇదిగోండి ఇదైతే దించేసి ఇంక ఇప్పుడు ఇది ఇలా అనుకోవాలండి మనం. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. పొంగంతా దిగిపోయి ఇది పాకం చిక్కబడిద్ది మనకు. చిక్కబడిపోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఇది పాకం వైట్ గా ఫుల్ వైట్ వచ్చింది.
ఒక 5 నిమిషాలు తిప్పుకున్నాక
ఇంక ఇప్పుడైతే మనం ఇదంతా దగ్గరగా జరుపుకుంటున్నాను.
ఇదిగో బాదుషా అయితే దీంట్లో వేస్తున్నాను. ఇలాగా ఒకటి
రెండు సార్లు ఇట్లా తిప్పేసి ఇది ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇలా ముంచేసి ఇలా తిప్పి పక్కన పెట్టి ఇదిగో వీటి మీద కిస్మిస్ పెడుతున్నానండి. ఇప్పుడు ఈ అమ్మటనే పెట్టేసుకోవాలి. ఆరిపోతే ఫుల్ వైట్ కానొస్తాయండి. ఇదిగోండి వెంట వెంటనే పెట్టేసుకోవాలి. ఇదిగోండి నేను ఒక్కసారి ఒక 4 వేసాను. ఇదిగోండి 4. ఇదిగోండి కింద ఈ పళ్ళానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. అప్పుడే మనకి ఇది లేపేటప్పుడు ఖర్చుకోకుండా ఉంటాయి మనకైతే. చూస్తున్నారు కదా ఇవైతే. ఇదిగోండి ఆయిల్ రాసుకోవాలి పళ్ళానికి, లేదంటే ఖర్చుకుంటాయి అన్నమాట. ఓకే అండి, ఈ పెడతా పెడతా మధ్యలో ఒక 4 పెట్టుకొని మధ్యలో వాటికి కిస్మిస్ పెట్టుకోవాలి. ఈ ఆరిపోతే ఫుల్ వైట్ వస్తాయి, చూపిస్తాను మీకు క్లియర్ గా. ఇదిగోండి మళ్ళీ సేమ్, ఇదిగోండి మళ్ళీ ఇగో మళ్ళీ ఒక 4 వేసాను. మళ్ళీ వీటిని నాలుగిటిని ఇట్లా ఇదిగోండి ఇలా ముంచేయాలి. మళ్ళీ అది పెట్టుకోవాలి. సేమ్ 4 ఒకేసారి అయినా తిరిగేసుకోవచ్చు, లేదా ఒక్కొక్కటిగా అయినా తిరిగేసుకోవచ్చు. తీయటం ఇలా పెట్టడం, ఏదైనా ఒక అట్ల కాడైనా గెంటైనా తిరిగేసి పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఆరిపోయింది ఇది. ఆ పాకం మనం నిమ్మకాయ వేసింది దీనికోసమే, రవ్వ కోసం చిక్కదనం రావటం కోసం నిమ్మకాయ. ఆరిపోయిద్ది, ఏం ఇబ్బంది ఏం లేదు మనకి. ఆరిపోతా ఉండిద్ది, పెట్టుకుంటా ఉండాలి. ఇలా ఇంకా అన్ని సేమ్ ఇలానేనండి మొత్తం.
చాలా వరకు దాదాపుగా అయిపోయినాయి. ఇంకా పాకం కూడా చిక్కబడింది మనకి, చూస్తున్నారు కదా. ఇది కూడా అయిపోయింది, పాకం కూడా చిక్కబడింది మనకి. తీస్తున్నాను. ఇదిగోండి ఒక పళ్ళెం నిండింది, ఇంకో పళ్ళెంలో అయితే పెడుతున్నాను నేను. ఇదిగోండి పాకం కూడా చిక్కబడిపోయింది.
ఓకేనండి, ఇప్పుడు వేసి ఒక 20 నిమిషాలు ఓ 10 నిమిషాలు అవుతుంది. చూసారా అక్బర్లు అయితే మనకి ఎలా సెట్ అయిపోయినాయి, చాలా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇట్లా ఊరకి ఇట్లా అనుకొని తీసుకోవాలి మనం. ఇదిగోండి ఇట్లా రెండు ఖర్చుకున్నా సరే ఇట్లా అంటే తునిగిపోతాయి మనకి. ఇదిగోండి అక్బర్లు అయితే మనకి చాలా చాలా ఈజీగా సెట్ అయిపోయింది. ఇదిగోండి అందుకే అడుగున ఆయిల్ రాసింది మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంక అన్ని ఇంతేనండి. అన్ని ఎంతో ఈజీగా ఇలా లేపంగా వచ్చేస్తాయి మనకి. ఇదిగోండి లైట్ స్వీట్ ఉండిద్ది, ఇది ఫుల్ స్వీట్ ఉండదు, లైట్ గా ఉండిద్ది స్వీట్ మనకి ఇది. ఇదిగోండి అన్ని ఇలానే చూస్తున్నారు కదా. నేనైతే ఇవన్నీ ఒక ట్రైలో బేర్ చేసుకుంటున్నానండి. మొత్తం బేర్చా చూపిస్తాను మీకు. చూడండి చాలా చాలా బాగా వచ్చినాయి మనకైతే అక్బర్లు. అక్బర్ బాదుషా అంటారు వీటిని, అక్బర్ అని కూడా అనరు, అక్బర్ బాదుషా అంటారు. చాలా సింపుల్ ప్రాసెస్ లో చూపించాను.
మొత్తం బేర్చావు చూపిస్తాను. చూసారు కదండి, అక్బర్ బాదుషాలు అయితే మనకు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ లో కరెక్ట్ కొలతలతో చూపించానని మీరు అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కడి నుంచి వస్తారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ట్రై నిండా వచ్చింది బేర్చాను, చాలా చాలా బాగా వచ్చింది. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మన సబ్స్క్రైబర్లు అయితే పెరగట్లా. Thank you so much. Thank you అండి.